అంటే నేను ఆ ఉపేందర్ రెడ్డి అని జోనల్ కమిషనర్ షేర్లింగంపల్లి షేర్లింగంపల్లి గారితో మాట్లాడాను. మాట్లాడితే వారు చెప్పినటువంటి అంశం ఏంటంటే, కొంతకాలం మంచినీళ్ళు ప్రభుత్వం ఇచ్చి ఆపేసిందంటే రెండు కారణాలు ఉంటాయి. ఒకటి, వీళ్ళు బిల్లు కట్టకనే పోయి ఉంటారు, లేదా రెండు, ఆ కాలనీకి అఫీషియల్ గా లేఅవుట్ అఫీషియల్ గా పర్మిషన్ ఉండి ఉండదు. ఈ రెండింటిలో ఏదో సమస్య ఉండి ఉండేది అని చెప్పారు. వెంటనే నేను అశోక్ రెడ్డి గారిని వాటర్ వర్క్స్ ఎండీ గారితో మాట్లాడాను. అశోక్ రెడ్డి గారు చెప్పిన అంశం ఏంటంటే, ఈ అసోసియేషన్ కి ఏదైతే Sneha lake view apartments association block A block B ఏదైతుందో వీటికి ఓసీ రాలేదు. అంటే ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ వచ్చి ఇందులో మనం ఉంటున్నట్టు వీళ్ళు ఎవరైతే ఈ కాలనీ నిర్మాణం చేసిరో బిల్డర్ గారు పోయి అక్కడ అప్లికేషన్ పెట్టి తెచ్చుకోవాల్సి ఉందంటే అది ఏదో జరగలేదు, టెక్నికల్ గా కొన్ని ఇష్యూస్ ఉన్నాయని చెప్పినారు. ఎందుకు జరిగింది ఏంది అని చెప్తే ఆయన రెండు ఆప్షన్స్ ఇచ్చినాడు అశోక్ రెడ్డి అని. Water works Hyderabad metro water works M D గారు ఏం చెప్పినారంటే, మరి ఇట్లాంటి వాళ్ళకి మంచినీళ్ళు ఎట్లా సార్, ఓసీ లేని వాళ్ళకి మంచినీళ్ళు తాగారా, మంచినీళ్ళు ఇవ్వదా జిహెచ్ఎంసీ అంటే మంచినీళ్ళు ఇస్తాం, రెండు కండిషన్స్, బయట వాళ్ళకి రూపాయి వేస్తే వీళ్ళకి నాలుగు రూపాయలు బిల్లు వేస్తాము అన్నాడు. సరే, వాళ్ళు ఇల్లు కట్టుకున్నదే గరీబ్ వాళ్ళు, వాళ్ళకి ఏదో ఇబ్బందులు ఉంటేనే ఆ ఓసీ బిల్డర్ ఒక ఫ్లోర్ ఎక్కువ వేయడమో ఎక్కువ ఏరియా కట్టడమో ఏదో రకరకాల సమస్యల వల్ల కొన్ని వాళ్ళని మీరు సఫర్ చేయొద్దు సార్ అంటే నా ముందు అయితే వేరే మార్గం లేదు సార్, వాళ్ళకి ముందు మీరు ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇవ్వండి అని చెప్పినాడు. So occupancy certificate zonal commissioner Upender Reddy గారితో చెప్పారు. అప్పుడు ఉపేందర్ రెడ్డి గారు ఏం చెప్పినారంటే, ఇవి ఫైవ్ ఫ్లోర్స్ కంటే ఎక్కువ ఉన్నాయా? సో అయితే పర్మిషన్ ఇచ్చింది జోనల్ ఆఫీస్ కాదు, మాకు సంబంధం లేదు, దీనికి ఒక అతను సిసిపి అని ఉంటాడు. సిసిపి అంటే సార్ చీఫ్ సిటీ ప్లానర్ అని ఇంకొక అతను ఉంటాడు, అతని పేరు శ్రీనివాస్, అతని నెంబర్ పంపించినాడు. సిసిపి గారితో మాట్లాడి వీళ్ళ సమస్య ఏముందో ఒకసారి వినండి, వీళ్ళకి ఓసీ వస్తే ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి అన్ని సౌకర్యాలు కూడా ఈజీగా రావడానికి ఆస్కారం ఉంటుంది అని చెప్పింది. ఇది పది రోజులలో నేను ముగ్గురు ఆఫీసర్స్ తో మాట్లాడితే తెలిసినటువంటి అంశం. మీ ముందే సిసిపి గారితో మాట్లాడి ఎవరికో ఇద్దరికి బాధ్యత ఇచ్చి మీరు పోయి జిహెచ్ఎంసీ ఆఫీస్ పోయి ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ తెచ్చుకుంటే ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ వచ్చిన మరుసటి రోజు మంచినీళ్ళు ఇవ్వడానికి హైదరాబాద్ మెట్రో వాటర్ వర్క్స్ రెడీగా ఉంది. ఇది లీగల్ గా మనం చేయాల్సినటువంటి అంశం. బయట నుంచి చూస్తే బాగున్నాయి అపార్ట్మెంట్లు, లోపల చూస్తే కూడా బాగా నీట్నెస్ గా ఉంది, అంతే చదువుకున్న వాళ్ళు ఎంప్లాయీస్ కాబట్టి సమస్యలు ఏం లేకపోవచ్చు అని నేను కొంత రావడంలో లేట్ జరిగింది. But I try to finish it as early as possible. ఇప్పుడే సీసీపీ గారికి మీ ముందే మాట్లాడతాను, అక్కడికి వెళ్తాను. అయితే నేను ఇవన్నీ కార్యక్రమాలు, టెంట్లు, కుర్చీలు, సోఫాలు ఇవన్నీ నేను అనుకోలేదు. ఖాళీకి వస్తాను, ఎవరైనా పెడితే కొంచెం టిఫిన్ చేసి మీ ముందే సమస్యను వినిపోతాను. గెలిచిన తర్వాత రాలేదు కదా అని చెప్పినాను. ఇంత ఆర్గనైజ్డ్ గా ప్రోగ్రామ్ చేస్తారంటే నేను కూడా ఈ ప్రాంతాల్లో ఉండే మా అందరి నాయకుల్ని ఆర్గనైజ్ చేసి తెచ్చుకునేవాడిని. అందుకని నేను అనుకునే నేను వచ్చింది మామూలుగా కర్టసీ కాల్ లాగా కలిసిపోదామని అనుకున్నాను. మీ అభిమానం ఓట్ల రూపంలో కొంచెం చూపించినప్పుడు ఇప్పుడు మళ్ళొకసారి మీ ప్రేమ అభిమానాల్ని నా మీద అంతే గొప్పగా చూపించారు. గెలిచిన తర్వాత నేను మీ దగ్గరికి రాకుండా ఏం చేయకుండా నేను మీకు అందరు కూడా రుణపడి ఉంటా. తప్పకుండా మీ ఓసీ ఇప్పించడానికి ఏమి ఇబ్బందులు ఉన్నాయో ఇప్పుడు శ్రీనివాస్ అండ్ సీసీపీ గారితో మాట్లాడి, రేపు సోమవారం కాబట్టి రేపు ఎవరు పోతారు మీ ఆఫీస్ నుంచి లేదా మీ అపార్ట్మెంట్స్ నుంచి ఎవరో ఇద్దరిని అటాచ్ చేసి ముందు ఓసీ ఇప్పిస్తాను. దానికి ఏమైనా డబ్బులు కట్టాల్సి ఉన్నాయా ఏంది ఆయన ఏం మాట్లాడతాడో మీ ముందే ఇప్పుడే స్పీకర్ పెట్టి మాట్లాడతాను. నాకు తెలియదు, ఇక్కడికి వచ్చినాక జోనల్ కమిషనర్ ఉపేందర్ రెడ్డి గారు చెప్తున్నటువంటి అంశం, శ్రీనివాస్ అని సీసీపీ క్లియర్ చేయాలి, ఇది మేము ఇచ్చిన పర్మిషన్ కాదు అన్నాడు. అందుకనే బిల్డర్స్ వారి తరఫున ఉన్నటువంటి శ్రీనివాసరావు గారి ముందు మీ అందరి ముందే మాట్లాడతాను. ఒక రెండు మూడు రోజులు ప్రభుత్వ కార్యాలయం కాబట్టి రెండు మూడు సార్లు తిరగాల్సి వస్తే అసోసియేషన్ నుంచి ఎవరో ఒకరో ఇద్దరు బాధ్యత తీసుకొని తిరగండి దయచేసి. ఓసీ ఇప్పిస్తాను, మంచినీళ్ళు కూడా వీలైతే ఏప్రిల్ మాసంలో ఇప్పించడానికి అశోక్ రెడ్డి గారు కూడా చేస్తాను. మళ్ళొకసారి చెప్తా ఉన్నా, ఇది ఫార్మల్ మీటింగ్ అనుకోని నేనేదో పెద్ద మీటింగ్ నేనేదో ఘనకార్యం చేసినా అని చెప్పడానికి రాలేదు. మీకు ఏదో చిన్న సమస్య ఉంది, ఎండాకాలం అంటే ఈ సమస్యను అడ్రస్ చేద్దామని వచ్చిన. ఇంత గొప్పగా స్వాగతం పలికి ఇంత గొప్పగా నన్ను ఆశీర్వదించినటువంటి మా అక్క చెల్లెలకి, కాలనీలో ఉన్నటువంటి అందరి పెద్దలందరికీ కూడా, వివిధ హోదాల్లో పనిచేసి రిటైర్డ్ అయిన వాళ్ళు పెద్దలు చాలా మంది ఉన్నారు. మీకు అందరికీ కూడా మరొకసారి శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తూ, మీ ప్రేమ అభిమానం ఇట్లే కొనసాగినంత కాలం దేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశం సుభిక్షంగా, ప్రశాంతంగా, ఈ దేశంలో ఎట్లాంటి అల్లకల్లోలం లేకుండా అందరూ సర్వే జన సుఖినో భవంతు అని చెప్పి అందరూ బాగుండాలని కోరుకునేటువంటి రీతి లోపల నరేంద్ర మోడీ గారికి మీ అందరి ఆశీస్సులు ఉండాలని, ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఇంత గొప్ప స్వాగతం పలికిన మీకు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. మైక్ నేనే ఎందుకు తీసుకున్నా అంటే అందరు మాట్లాడి మళ్ళీ ఏదో పొగిడి ఇట్లాంటి నాకు పొగుడతలు శాల్వాలు ఇట్లాంటివన్నీ కొంచెం దూరంగా ఉంటే నేను దయచేసి మన్నించాలి. మీ శాల్వాలు మీకే ఇచ్చిపోతున్నాను ఏమనుకోవద్దు. ఒకటి వేసుకున్న ఫార్మాలిటీ కోసం ఇంక వదిలేసారు. టెంపుల్ దగ్గర మా అక్కలు ఇద్దరు వేసి అయిపోయిందని అనుకున్నాను, మళ్ళీ ఇక్కడ కూడా అదే కార్యక్రమం పెట్టిండ్రు. దయించి నేను ఎప్పుడన్నా వస్తే శాల్వాలు బోకేలు ఇట్లాంటివి ఏమి వేయకండి. మీకు చేతనైతే నాలుగు నోట్ బుక్లు ఇస్తే ఏదైనా స్కూల్కి పోయినప్పుడు ఆ పేద పిల్లలకి ఎవరికైనా ఇస్తాం కాబట్టి వీటికి వీటికి పెట్టే ఖర్చుని వీటికి పెట్టే ఖర్చుని దయించి ఇది దురుపయోగమే, దయచేసి చేయకండి అని చెప్పి నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నేను కాదు ఎవరు వచ్చినా కాలనీకి ఇట్లాంటి వేయడం వల్ల ఏం రాదు, దీనివల్ల ఫలితం ఉండదు. మీరు నాలుగు నోట్ బుక్లు ఇస్తే ఏదన్నా కాలనీకో స్కూల్కో పోయినప్పుడు అక్కడ ఉండే పేద పిల్లలకి ఇస్తే వాళ్ళకైనా కొంచెం సాయం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి లీడర్లు రాగానే శాలువాలు కప్పే కార్యక్రమాన్ని, పూలదండలు వేసే కార్యక్రమాన్ని మీ కాలనీ నుంచి ఆపాలని మనస్ఫూర్తిగా కోరుతూ, భవిష్యత్తులో నేను కాదు ఏ లీడర్ వచ్చినా సమస్యలు ఏమైనా ఉంటే చెప్పుర్రి, ఇయ్యగలిగితే నాలుగు పుస్తకాలు నాలుగు పెన్నులు ఇయ్యండి, లీడర్లకు అట్లా ఒక మార్పు తీసుకురండి తప్ప ఎంతకాలం శాలువాలు వేసుకుంటూ దండలు వేసే కార్యక్రమాన్ని మీ నుంచి ఆపాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పుడు సీసీపీ గారితో మాట్లాడిన తర్వాత ముగిస్తాం. నాకు బ్రేక్ఫాస్ట్ ఆకలి అర్జెంట్ అవుతుంది, నేను ఏం తినకుండా వచ్చినా మీరు మంచి టిఫిన్ పెడతారనుకోండి, తొందరగా తిని నేను ఈ రోజు పెళ్లిళ్ళు చాలా ఉన్నాయి, మీకు అందరికీ తెలుసు, మీకు కూడా కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి సాధ్యమైనంత తొందరగా బయలుదేరుతాను. టూ మినిట్స్ లో నేను కన్క్లూడ్ చేస్తాను. ఒకటి సీసీపీ గారితో మాట్లాడతా, ఆయనకు మీ ఇద్దరు పేర్లు అటాచ్ చేసి నేను బయలుదేరుతా. ఎక్కువ సమయం ఇవ్వలేకపోతున్నందుకు మన్నించాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్.